మూడు వందల ఆత్మలు.
కత్తుల బావి.
Hello guys, welcome to Redon Vlogs. ఈరోజు మనం వచ్చిన ప్లేసు కొండవీడు. కొండవీడు దగ్గర ఉన్న కత్తుల బావి. దీన్ని గోవిందనాథ స్వామి ఆలయం అని కూడా పిలుస్తారు. కానీ ఇక్కడ విగ్రహం లేదు. ఇది పదిహేనవ శతాబ్దానికి చెందిన కత్తుల బావి. దీని చరిత్ర గురించి ఒకసారి తెలుసుకుందాం, లోపలికి వెళ్దాం ఒకసారి, ప్లీజ్ రండి. ఇక్కడ మనకు ఇది చరిత్ర గురించి తెలిసిన బాబాయ్ ఉన్నాడు. బాబాయ్ ఒకసారి దీని గురించి డీటెయిల్స్ మొత్తం చెప్తానంటున్నాడు. ఏం బాబాయ్, అసలు ఏంటి దీని చరిత్ర ఏంటి అంటే ఇక్కడ మూడు వందల మంది చనిపోయారు అప్పట్లో అని చెప్పి ఒక ఏదో ఉంది.
చెబుతా చెబుతా ఉంది చెబుతా.
దాని చరిత్ర గురించి ఒక్కసారి మా వాళ్ళకి చెప్తే క్లియర్గా అర్థం అవ్వాలి ఒక్కసారి ప్లీజ్.
ఇది నలభై వేల జనం వచ్చారు ఈ స్తంభం ఎత్తడానికి.
ఏది ఇదా?
అది ఒక ఒక గర్భిణీ స్త్రీ యాదవుల అమ్మాయి రెండు కిలోమీటర్లు తెచ్చింది కడవ నీళ్ళు ఇంటికాడ నుంచి.
ఓకే.
మంచి ఎండాకాలంలో, చెప్పులు ఏమి లేవు. కడవ అక్కడ చెక్కి ఎంత ఎత్తు పెట్టారు రాళ్ళు. అప్పుడు అమ్మాయి కడవ అక్కడ దించి రౌండ్గా తిరిగింది. ఏంది అప్పుడు అమ్మాయి కొద్దిగా పిచ్చి తరాగా ఉంటుంది. యాదవుల అమ్మాయి, అమ్మాయి లేదు రెడ్ల అబ్బాయిని పెళ్లి చేసుకుంది. వాళ్ళు ఏం చేశారంటే ఆ ఊళ్ళో ఉంచలేదు వాళ్ళని. ఇక్కడ ఉంటా రోజు కొడుతున్నారు.
ఓకే. అంటే మతాలు వేరేనా?
వీళ్ళు రోజు కొడుతుంటే లేదు, అమ్మాయి మరిది ఉన్నాడు, వదిన మనం తనువులు తింటాం ఎందుకు, మనకి రోడ్డు మార్గంలో ఉందిగా పొలం ఐదు ఎకరాలు, కొంట ఉందిగా చెరువు, ఆడపోయి ఇల్లు వేసుకున్నారు. ఈ స్తంభం అంతా పూర్తి చెక్కిన తర్వాత పూజారి గారు ఇంటికి పోయాడు. ఇంకా ఆ అమ్మాయి తప్ప నుంచి ఇంక లేపేవాళ్ళు లేరు. మహా మహాపతివ్రత ఆ అమ్మాయి.
అదేలే.
మహాపతివ్రత అయినా కూడా అమ్మాయి పెనింటి ముఖం చూస్తున్న బయట వాళ్ళు చుట్టాలు ఈ ముఖాలు ఆ అమ్మాయి తెలియదు.
తెలియదు. ఆహా.
కొద్ది పిచ్చి తరగా ఉంటుంది. వీళ్ళే ఏంది అప్పుడు పూజారి పోయి అడిగాడు, అమ్మ ఈ విధంగా నువ్వు అంటే, అమ్మ నాదేముందండి, మా ఆయన్ని అడగండి. ఏందండి మర్దిని అడిగారు, ఏందండి గ్యారెంటీకి ఏమండి, మేము మీరు మీరు చెప్పినట్టు వస్తామండి, అక్కడ మా మాకు సంపితే మాకు దిక్కేవరండి, అంతా వాళ్ళు వాళ్ళు వస్తారుగా అని.
అంటే ఒక పూజ ఒక పూజారి, ఒక గర్భిణీ స్త్రీ, ఇద్దరు పథకం ఇది ఇదంతా.
అది గర్భ గర్భిణీ పథకం పథకమే.
ఓకే. అప్పుడు వీళ్ళు ఏం ప్లాన్ వేస్తారు లోపల?
లోపల ఇళ్ళ వీళ్ళని ఎట్ట వీళ్ళ ఈ పిల్లని ఏరే ఉంది. అప్పుడు వచ్చింది అమ్మాయి, లేపింది, కింద కూర్చుంది, కొబ్బరికాయ కొట్టింది, పైన ఆగిపోయింది, కింద పడలేదు. ఒక చిట్కా నిలబెట్టి కళ్ళు మూసుకుని దండం పెట్టుకొని. అప్పుడు రాయల వారు అమ్మాయికి అన్ని వజ్రాలు నాణ్యాలు ఇచ్చాడు. అది అదేంది, అది మహాపతి వ్రత స్తంభం.
ఓకే.
పైన పెద్ద ప్లేట్ ఉంటుంది, నీళ్ళు పోసాను.
ఎక్కడది?
ఇదిగోండి ఇది ఎదరే పడిపోయింది ఇప్పుడు ప్లేట్ అది, ఇప్పుడు లేదు.
ఇదా? ఆహా, ఇప్పుడు పడిపోయింది, ఇప్పుడు లేదా? ఓకే.
అది ఒకటి అయిపోయిందా. ఇక్కడ భోగం రంగస్వామి డ్యాన్స్ పెట్టాడు. ఏంది అప్పుడు లోపల ఎన్ని గోడలు ఉండాలండి అడ్డం అంటే ఇప్పుడు పడేశారు.
మొత్తం గోడలు. ఓకే.
ఆడ భోగం రంగస్వామి డ్యాన్స్, ఇక్కడ ఇక్కడ భోజనాలు పెట్టాడు.
ఇక్కడ భోజనాలా? ఓకే.
ఆ మధ్య హాల్లో గంట ఒకటి కట్టాడు.
ఆహా.
గంట కట్టి ఏం చేశాడు, లోపల ఏం చేశాడు, హరే రామ హరే కృష్ణ పెట్టాడు.
ఉమ్.
లోపల గేట్లు మొత్తం కట్టేశాడు.
ఉమ్.
ఏంది హరే రామ హరే కృష్ణ ఇక్కడ లేదు.
ఉమ్.
ఇక ఇక్కడ పాట కచ్చాడు. ఇక్కడ అబ్బాయి చిన్నోళ్ళయ్యా ఇరవై మందిని పెట్టుకున్నాడు ఈ లైన్గా.
అంటే ఇప్పుడు వాళ్ళంతా ఊరు ప్రజలే, ఊరు ప్రజలు ఇక్కడికి వచ్చి భోజనం చేయడం.
ప్రజలే చేయటం. రే ఆ రెడ్ల వరకే భోజనాలు, రెండో కులానికి లేదు,
ఓన్లీ రెడ్డి రాజులకి, ఓన్లీ రెడ్డి వాళ్ళకే.
వాళ్ళకే.
ఓకే. ఆ.
ఈ లైన్గా ఒక ఇరవై మందిని పెట్టాడు.
ఆ.
ఆ మధ్య హాల్లో గంట కట్టాడు. కత్తుల బాయి అనమాలు పెట్టాడు జనాన్ని.
ఉమ్. ఎవరికి తెలియదు కత్తి లోపల బాగున్నట్టు కూడా.
అక్కడ కత్తుల బాయి అనమాలు ఒక యాప చెట్టు ఉంది. అక్కడ ఏం చేశాడు, నిప్పు కాగడాలు పెట్టాడు ఇంత లావి.
ఆ. ఉమ్.
అక్కడ ఒక పది మందిని పెట్టాడు. రెండు తప్పెట్లు పెట్టాడు, టక్కా టక్కా మోగుని ఉంటుంది.
ఓకే.
ఇక్కడ హరే రామ హరే కృష్ణ.
ఇంక అందరూ అన్నం తినడం, అటు వెళ్ళడం
అది ఫస్ట్ వాకిలికి ఒక జారుడు బండ పెట్టాడు.
అక్కడ లోపలే. ఆ.
ఏంది ఫస్ట్ వాకిలికి ఏం చేశాడు, అటు ఒకడిని ఇటు ఒకడిని పెట్టాడు ఊరక.
ఉమ్.
ఆ లోపల లోపల ఉందిగా కత్తుల బాయి, దానికి బాగా డౌన్ చేశాడు కిందకి.
ఉమ్. ఉమ్.
డౌన్ చేసి లేదు, ఆ గోడకు ఒక అద్దం పెట్టాడు. సైడ్లో ఒక నూనె డబ్బులు నూనె డబ్బా పెట్టాడు.
ఉమ్.
ఇక స్టెప్పులాగా పెట్టాడు కత్తులు. ఇంకా మేము మీరు ఎక్కడ పోతారు?
వెళ్ళిపోయినట్టే, చచ్చిపోతే.
ఇంకా ఆ విధంగా ఎంత ఆ విధంగా ఒక ఊరు జనం అండి,
ఎంతమంది చనిపోయారు అలాగా? మూడు వందల మంది అంతమంది అని అంచనా. అది
అంచనా ఒక మూడు వందల మూడు వందల యాభై మంది ఉంటారు చనిపోయారు.
మూడు వందల యాభై మంది చనిపోయారు.
ఇప్పుడు చెన్నైలో ఎంతమంది ఉన్నారు వాళ్ళు, రెండు వందల నలభై ఏమో కాంప్లెక్స్లు ఉండేవాళ్ళు.
ఇప్-
వాళ్ళ కార్తీక మాసంలో వచ్చి అన్ని దీపాలు వెలిగిస్తారు.
ఆహా.
ఇప్పుడు రావట్లేదు వాళ్ళు.
ఇప్పటికీ ఉన్నారా వాళ్ళు, వాళ్ళ వంశస్థులు?
అమ్మ ఉండారండి, పిల్ల పిల్లలు.
ఆహా, వస్తూ ఉంటారు ఇక్కడికి.
ఇక్కడ అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు ఇదంతా గవర్నమెంట్ కింద పోయింది, ఇంకా వస్తారు ఏదో.
అదే అప్పుడు వచ్చేవాళ్ళు కొంతకాలం కిందే లేదు.
ఇప్పుడు అక్కడ రెడ్లో మ్యూజియం కట్టారు, అక్కడ ఫిరంగిపురం
అవును ఉంది, చూశాను నేను. ఆ.
అది అది వాళ్ళ సొంత డబ్బులు పెట్టి మళ్ళీ ఇది చేస్తే వాళ్ళే డెవలప్ చేయాలా.
మ్మ్హ్మ్. ఇప్పుడు చంపింది ఏంటంటే ఒక పూజారి, ఒక అమ్మాయి. ఆమె రాణేం కాదు, రాణి కాదు, నార్మల్ అమ్మాయి. ఊరు ప్రజలు ఆమెను కొడుతున్నారని చెప్పి ఒక పూజారితో కలిసి చేసిన పథకం ఇది, అంతే. మొత్తం లోపలికి వెళ్దాం, ఇంకా దీని గురించి తెలుసుకుందాం ఒక్కసారి. ఇది కత్తుల బావి, కొండవీడు ప్రాంతం, పుట్టకోట.
ఇది అమెరికా దాకా ఉందండి పేరు.
అమెరికాలో కూడా తెలుసా దీని గురించి?
అమెరికా వాళ్ళు కూడా వస్తారు ఇక్కడ,
ఆహా, ఫారిన్ కంట్రీస్ నుంచి కూడా వస్తూ ఉంటారు.
వాళ్ళు వస్తుంటారు. వీళ్ళు అద్దం కింద ఇచ్చారు. ఇదిగోండి ఈ పైన గానిగ సున్నం,
ఇదంతానా? ఉమ్.
నల్ల బెల్లం, బాతుగుడ్డు సున్నం.
ఉమ్.
పదకొండింటికి పని మొదలుపెట్టి మూడింటికి ఆపుతాం.
డైలీ ఇది కట్టినప్పుడా?
రేత్రి రేత్రి చేసి పొగులు చేయరు.
మ్మ్హ్మ్. ఓకే.
పొగులు చేస్తే మన కళ్ళు పడితే రాయి ఇరిగిపోద్ది. ఇదిగోండి ఈ ఈ లేవో ఏనుగులు లాక్కొస్తాయి ఈ స్తంభాలను.
ఆహా, ఓకే. ఆ.
అప్పుడు నుంచో పెట్టేది ఇద్దరు ముగ్గురు, వాళ్ళు ఎనిమిది తొమ్మిది అడుగులు మనుషులు. ఇదిగోనండి, ఇది రంగస్థలం అంటే ఎంత ఒక ఊరు ఒకప్పుడు అప్పుడు ఆ రోజుల్లో.
అదేగా.
ఇప్పుడు ఇది పదిహేను తరాలు. ఇక్కడ ఇదిగోండి, ఇదిగోండి మత్స్యంతరం, దీన్ని మత్స్యంతరం అంటారు. ఇది ఇది సిగ్నల్ వాళ్ళకి సిగ్నల్ ఎట్లా చెప్పమంటారా, వాళ్ళు ఈ యుద్ధానికి పోయేటప్పుడు వజ్రాలు కానీ నాణ్యాలు కానీ ఏంది ఊరు బయట పెట్టి వెళ్ళిపోతారు. వాళ్ళు రిటర్న్ వచ్చేటప్పుడు ఇది సిగ్నల్ కొడుతుంటుంది, దాన్ని బట్టి వెళ్తారు.
ఓకే.
ఇదిగోండి వీటిల్లో మందులు నూరుకుంటారు, వనమూలికలు.
ఆహా.
ఇక్కడ వనమూలికలు ఇది ఒకటి. ఇంకా రండి, ఇందాక చెప్పాక గంట గంట అని.
బాబా. అవును.
ఇదిగోండి ఇక్కడ రండి. ఇదిగోసారి ఇక్కడ ఒకటి ఉన్నది మత్స్యంతరం,
ఏంటిది?
చేప, చేపను మత్స్యంతరం అంటారండి అసలు.
చేప. ఓకే ఓకే.
ఇదిగోండి దేని పెద్దది ఓకే
చేప చూడండి కనిపిస్తుంది.
ఇదిగోండి ఇక్కడ నాలుగు ఉన్నాయి, ఇవి వద్దులేండి, అది తీసారుగా, ఇవి వదిలేసేయండి. ఇదిగోండి ఇక్కడ తాంబేలు చేప ఉంది, అంటే ఇటుంది మొఖాలు. అది
ఇది ఎంట్రన్స్ మొత్తం
ఇదిగోండి, ఇది హోమగుండం. ఇది
మధ్యలోది. ఓకే.
ఇటు కూడా కలపండి, ఇటు ఇది మొత్తం కలపండి.
మొత్తం పాడైపోయింది బాబా బాగా.
చేస్తారు, దీన్ని డెవలప్ అయితే కొంచెం టైం పడుతుంది.
అదేలే.
ఇదిగోండి అప్పుడు ఇదిగోండి ఇవన్నీ గోడలు ఉన్నాయి.
ఇవన్నీ ఇప్పుడు ముఖ ద్వారాలు, ఇవన్నీ ద్వారాలు రా లోపల రావడానికి నాలుగు ఐదు ద్వారాలు ఉన్నాయంటే మొత్తం.
ఇదిగోండి ఇవన్నీ కట్టేశాడు, మొత్తం కట్టేశాడు, మొత్తం కట్టేశాడు.
ఓకే.
ఇదిగోండి ఇటు కూడా కలపండి, కృష్ణుడు. ఇటు నుంచి వెళ్తారు బోయపాలెం మీద మీరు.
ఇది మెయిన్ కత్తుల బావికి లోపల ఎంట్రన్స్ అసలు ఇది. ఓకే.
ఇక్కడి నుంచి ఒక జారుడు బండ,
ఇక్కడి నుంచి. ఓకే.
ఇటు ఒకటి ఇటు ఒకటి పెట్టాడు.
ఇదంతా పూర్తి చేశారు మొత్తం.
అంతకుముందు ఆవులు మేకలు పడ్డాయి, బయటికి రా ఆవులు మేకలు బయటికి రాలేదు.
నడవచ్చా ఇప్పుడు?
అప్పుడు ఊళ్ళో సర్కిల్స్. ఇదిగోండి ఇక్కడ తీయండి, ఇక్కడ చేపలు ఉన్నాయి కలపండి మూడు.
చేపలు ఉన్నాయా?
ఇదిగోండి కింద
ఓకే. అవునవును.
కలిపారా? ఇదిగోండి ఆ ఎదరు కలపండి ఒకటి తీసారా ఎదురు?
ఓకే.
ఇదిగోండి ఇది బలరాముడు. ఇంకోసారి ఇక్కడ బాగా డౌన్ చేశాడు కిందకి,
ఇది మొత్తం బావి మెయిన్.
కిందకి డౌన్ చేసి ఇక్కడ నుంచి కత్తులు బిగించాడు రౌండ్గా కింద నుంచి కత్తులు బిగించి ఇక్కడ ఒక అద్దం పెట్టాడు ఒకటి, ఈ సైడ్లో ఒక నూనె డబ్బా.
ఓకే.
ఆ విధంగా అప్పుడు జనాన్ని తాను చేశాడు. ఇదిగోండి తాండవ
ఒక మూడు వందల మంది చనిపోయిన ప్లేస్ ఇది. ఇక్కడ ఇక్కడ మూడు వందల యాభై నాలుగు వందల మంది ఉంటారా?
చిల్లర ఉంటారు నాలుగు వందల మంది, నాలుగు వందల మంది వదిలేనా?
ఒకసారి ఆగు బాబు, ఇది ఒకసారి వదిలే. ఒక ఊరి ప్రజల ఆత్మలున్న ప్రదేశం ఇది కత్తుల బావి. దాదాపుగా మూడు వందల మంది పైన చనిపోయారని చెప్పి అంచనా ఇక్కడ. ఇక్కడ రాత్రిపూట అప్పుడప్పుడు ఏవేవో శబ్దాలు వినిపిస్తూ ఉంటాయంట. ఇక్కడ ఆత్మలు తిరుగుతున్నాయని చెప్పి కొంతమంది నమ్మకం. పగటిపూట రావడానికే చాలా భయంగా ఉంది లోపల. ఇంకా అర్ధరాత్రి సాహసం చేయాలంటే చాలా కష్టం. రాత్రి ఇక్కడికి రావడానికి ఊరి ప్రజలు చాలామంది భయపడతారంట. కింద చూడండి, కింద మొత్తం రాయిలు అలా సిమెంట్ వేసి పూర్తి చేశారు. జంతువులు వచ్చి ఇందులో పడిపోతున్నాయని చెప్పి ఇంకా మొత్తం క్లోజ్ చేసేసారు ఇక్కడ. ఇది వెనక భాగం. కానీ ఓకే బాబాయ్, మొత్తం కానీ చాలా అద్భుతంగా కట్టారు అప్పుడు మాత్రం.
కట్టారా ఇది? ఇంకా ఇది ఇరవై అడుగులు ఉంది సార్ కిందకి.
ఇంకానా కిందకి ఇరవై అడుగులు పూడిపోయింది మొత్తం. ఆహా,
అట్ట రండి, అట్ట రండి.
కత్తుల బావి మూడు వందల మంది ఆత్మలున్న ప్రదేశం ఇది. దగ్గర దగ్గర మూడు నాలుగు వందల మంది చనిపోయారంట ఇక్కడ. ఒక ఆడదాని పథకం వల్ల ఇది ఇదంతా జరిగింది. ఒక ఆడదాని వల్ల రాజ్యాలు కూలిపోతాయి అంటారు. ఒక ఆడదాని వల్ల ఒక ఊరు ఊరే నాశనం అయిపోయింది. చూడండి ప్లేస్ అసలు. ఇది చా కొండవీడు కోటకి చాలా దగ్గరలో ఉంటుంది. ఇది మనకు కనిపించేది ఎదురుగా ఉంది కొండవీడు కోట. చూడండి, ఒక బురుజు కనిపిస్తుంది పైనుంచి, పైన అసలు. ఇది కత్తుల బావి. ఐదు ద్వారాలు ఉన్నాయి కదా, మొత్తం ఐదు ద్వారాలు. ఇదంతా ఒకప్పుడు లోపల రాకుండా గో గోడ ఉండేది ఇక్కడ,
ఇక్కడ దాకా గోడలు ఉండే పడే పడేసి ఇప్పుడు ఫెన్సింగ్ ఇప్పుడు ఫెన్సింగ్ చేశారు.
మొత్తం పగలగొట్టేశారు. ఓకే,
ఇదిగోండి,
వాళ్ళు ఉపయోగించిన భాష
ఇది రాయల వారు.
రాయలవారి భాష సంస్కృతమేగా.
ఇది కొండవీడు కోటకి దగ్గరలో ఉన్న పుట్టకోట అనే ఊరు. ఇది గుంటూరు జిల్లా ప్రాంతంలో ఉంది. ఇక్కడి నుంచి వ్యూ చూడండి ఒక్కసారి, చాలా అద్భుతంగా ఉంది ప్లేస్ అయితే. కొండవీడు కోటకి ఎదురుగా ఉంది. ఓకే, ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ విగ్రహాలను పడేశారు. పడిపోయినాయా బాబు? పడి పడేశారా? నిధులు నిక్షేపాలు ఉన్నాయని చెప్పి తవ్వేశారని చెప్పి ఒక రూమర్ ఉంది ఇక్కడ, నిజమేనా?
అవునండి, వాటి కోసం పడేస్తున్నారు.
నిధులు నిక్షేపాలు ఉన్నాయనా? ఏం లేవు, కాకపోతే ఏం దొరకలా
ఇక్కడ ఏం లేదండి,
ఇక్కడ, ఏం లేవు. అటేప్పుడు ఒకటి ఉంది పడిపోయింది.
అమ్మవారి విగ్రహం అండి.